జాతీయ రహదారి నూట అరవై మూడు గ్రీన్ఫీల్డ్ హైవే పనుల భూసేకరణలో ఎకరం ముప్పై నాలుగు గుంటల భూమి రహదారి పనులకు అధికారులు భూసేకరణ చేశారని అందుకుగాను ఎకరానికి మాత్రమే తమకు డబ్బులు ముట్టినాయని మిగతా ముప్పై ఆరు గంటలకు డబ్బులు ముట్టలేదని మహబూబాబాద్ కురవి మండలం అయ్యగారి పెళ్లి గ్రామం నూకల రవి అనే రైతు పురుగుల మందు డబ్బాతో కరెంటు స్తంభం ఎక్కి ఆత్మహత్య చేసుకుంటానడంతో కుటుంబ సభ్యులు కన్నీరు మున్నేరు అయ్యారు స్థానిక పోలీసు వారు వచ్చి సర్ది చెప్పు వినకపోవడంతో రెవెన్యూ అధికారులు వచ్చి తమ భూమిపై రావాల్సిన డబ్బులు విచారణ చేసి తమకు ఇప్పిస్తానని హామీ ఇవ్వడంతో శాంతించి కిందికి దిగారు ఎకరం ఎకరం ముప్పై నాలుగు గుంటలకు ఎకరానికి పైసలు పడ్డాయి ఎకరానికి పైసలు పడ్డాయి కడమ పైసలు రాలేదు కడమ పైసల గురించి ఎంఆర్ఓ కార్డు పోయినాయి ఎమ్ఆర్ఓ కార్డు పోతే ఎంఆర్ఓ అన్నారు కదా పది రోజులు పదిహేను రోజులు పడతాయి అన్నారు ఎమ్మార్ఓ కానీ మళ్ళీ కలెక్టర్ ఆఫీస్ పోయినా కలెక్టర్ కాడ ఎన్ని ముప్పై నాలుగు నలభై సార్లు పోయినా తిరిగి ఇచ్చినాం పడతాయి పడతాయి లేదు నో పట్టా నో పట్టా పడతాయి పడతాయి అన్నారు నో పట్ట ఈ రోడ్ రోజు వచ్చి పట్టాఫీ సార్ శంకర్ సారు శంకర్ సార్ ఎస్ఐ ఎస్ఐ గారికి పోలీస్ స్టేషన్కి పోయారు అక్కడ నాకు అగ్రిమెంట్ రాసి ఇచ్చారు నెల జనవరి ముప్పై ఒకటి తారీఖు పడతాయని చెప్పారు జనవరి ముప్పై ఒకటి పోయింది ఇలా జూలై జూను జూను ఇరవై పదమూడు పద్నాలుగో తారీఖు వచ్చింది ఇప్పటిదాకా నా పైసలు పడలే దానికి కారణం నాకు అప్పుల పాలైన చాలా ఇబ్బందులు ఉన్నా నా భూమి పోయి నాకు డబ్బులు పడకుండా నన్ను ఇట్లా ఇబ్బంది పాల్పెట్టి పెట్టి ఇలా రైట్స్కి వచ్చి డైరెక్ట్ వచ్చి నా పొలంలో బాగు చేస్తా తేడా చేస్తా తేడా చేసి తేడా చేస్తా అంటే నేను ఆగిరి మరి నా పైసలు పట్టంకేసుకోరు అంటే నువ్వు ఎట్లా ఇది అని ఎట్లా పడితే నన్ను అట్లా అని బయటకి నెట్టిరు నెడితే నేను ఇక మందురాబాద్ తీసుకొని టవర్ ఎక్కిన దయచేసి నా డబ్బు నాకు ఇప్పించగలని రెండు మూడు సార్లు వచ్చి ఎంఆర్ఓ గారు వచ్చి అన్ని తీసుకొని పోయిరు చుట్టుపక్కల రైతుల వాంగ్మూలాలు తీసుకురు అన్నీ తీసుకురు నాకు అక్కడ కాపీలు కూడా ఉన్నాయి ఎలాంటి కాపీ కోర్టు కేసు సంబంధించింది లేదని ఆర్డీఓ గారు ఇచ్చారు ఎంఆర్ఓ గారు కూడా చెప్పారు ఇవన్నీ నాకు అక్కడ ఉన్నాయి ఇలాంటి దస్తావేలు చాలా ఉన్నాయి ఆర్టీఐలో కూడా ఉంది నో పట్ట అన్నది కూడా నాకు ఆర్టీఐ ఉంది నా పేరు కూడా వచ్చింది ఇందులో రెండు పాస్బుక్లు పాస్బుక్ రెండు ఉన్నాయి నాకు నాకు పాస్బుక్ లేవనేటట్టు లేదు నా పైసలు ఎందుకు రావట్లేదు దీని గురించి కొంచెం దయచేసి తొందరకి ఇప్పించే బాధ్యత చేయగలని అందరికీ మన స్ఫూర్తిగా కోరుకున్నాం ఎంఆర్ఓ గారు అయినా కలెక్టర్ గారైనా దీని మీద కలెక్టర్ గారు చర్య తీసుకోవాలని నా యొక్క మనవి సాఫ్ చేసుకుంటారు ఇంతవరకు ఒక్కసారి ఓ లక్ష రూపాయలు మాత్రమే వచ్చిందని అన్నారు మిగతా డబ్బులు ఇంకా రాలేదు రాకపోవటం వల్ల ఈ తను ఇక్కడ కోల్పోయిన భూమి ఎక్కడైనా చేసుకోవాలి కనుక కొనుక్కోవాలి కనుక లేకపోతే అవసరాలు ఉంటాయి కనుక మరి పైసలు వేయకుండా ఈ నిర్మాణం అనేది జరుగుతుంది ఆ నిర్మాణం జరగటం వల్ల ఏమవుతుందంటే రేపు ఎవరిని అడుగుదానికి కూడా రైడ్స్ లేకుండా పోతుంది కనుక నా భూమిలో మాత్రం పని ఆపాలి నాకు మొత్తం నష్టపరిహారాన్ని కోతాడు కానీ పోలీసు వాళ్ళు కానీ రెవెన్యూ వాళ్ళు కానీ వీళ్ళందరూ కూడా పాపం తన రైతుని ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉన్నది నువ్వు ఏం చేసుకుంటావు చేసుకో నువ్వు చచ్చినా పర్వాలేదు మేము మాత్రం ఈ పని ఆపం నీ భూమి గుంజుకుంటాం అనే పద్ధతిలో పోలీసులు కానీ ఇక్కడ ఉన్న రెవెన్యూ కానీ ఇక్కడ ఉన్న కాంటాక్ట్ కానీ ఎవరు ఇస్తారు ఇట్లాంటిది తప్పని చెప్పేసి మా సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ డిమాండ్ చేస్తాం తన పైసలు తనకి ఇవ్వాలి నష్టపరిహారం ఇవ్వాలి రైతును ఆదుకోవాల్సిన ప అవసరం ఉన్నది అధికారులు కానీ ఇక్కడ ఉన్న పాలకులు కానీ అందరు కూడా ఆదుకోవాలని చెప్పేసి డిమాండ్ చేసుకున్నాను